ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడినటువంటి గీతావాహినిలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. అర్జునుడు, కృష్ణ, జ్ఞానమనగా నాకు అర్థము కావటం లేదు. ఆచార్యుల ముఖాంతరమున విన్నటువంటి విషయమా, లేక శాస్త్రములందు ఉండునదయా, లేక అనుభవజ్ఞుల నుండి శ్రవణము చేసినదా? ఇందులో దేనిని జ్ఞానముందురు? ఎట్టి జ్ఞానము లభించిన భవబంధ విమోచనము కలుగును, కరుణించి తెలుపుమని చెప్పి ప్రార్థించాడు అర్జునుడు కృష్ణుని. అందుకు పరమాత్ముడు, అర్జున విను, నీవు నీవు తెలిపిన విషయములన్నీ కూడా ఆయా సమయమునకు అవసరమైన జ్ఞానములే కానీ వాటి ద్వారా భవబంధములను దూరము కాలేడు. దేన్ని తెలుసుకున్న జనన మరణ రూపము సంసార బంధము నుండి విముక్తులు కాగలరో అది అనుభవ జ్ఞానము. అట్టి అనుభవ జ్ఞానము కలవారే భవబంధము నుండి దూరమై మోక్షార్హులు కాగలరు. శాస్త్రజ్ఞానమును ఆచార్యుల ద్వారా శ్రవణము చేసిన కొంత సహాయకారులే కానీ నిజాకారమును చూపించలేరు. అనుభవ జ్ఞానముతో పాటు అసూయరహితుడవై పరమ రహస్యమైనటువంటి ఆత్మతత్వమును ఎవడ తెలుసుకున్నో వాడే పరిపూర్ణ జ్ఞాని అని తెలుపవచ్చును. అసూయ రహితుడే కాక శ్రద్ధావంతుడు కూడాను కావలెను. శ్రద్ధ లేక ఏ చిన్న కార్యం కూడాను మానవులు సాధించలేరు. మానవులే కాదు, ఏ క్రిమి కీటాదులు పశు పక్ష్యాది మృగాదులు కూడాను కార్యములు సాధించలేవు. శ్రద్ధ లేక కర్మం చేసిననుకో దాని ఫలమునైనను అందుకొనలేరు. ఒకవేళ ఫలము కూడాను లభించినందువా అది శుద్ధముగానైనను ఉండి ఉండదు. శ్రద్ధ ఎంతటి మహత్తరమైనది, అది లేనిది శుద్ధ ఫలమును ఎట్టివాడును పొందలేడు. బావా, సాక్షి మాతృడగు నా చేతనే ప్రకృతిని ఈ జంగమ స్థావరములతో కూడినటువంటి ప్రపంచమును కనుచున్నది. ఈ హేతువు చేతనే నానా విధములుగా ప్రపంచము ప్రవర్తించుతున్నది. ఇట్టి సర్వోత్తమమైనటిదియు సర్వభూతములను నియమించినట్టుదిను అయినటువంటి నా తత్వమును తెలుసుకోలేనటువంటి మూడులు నన్ను సామాన్య మనుషునిగా తలంచుతున్నారు. కొంతమంది మహనీయులు నన్ను బ్రహ్మముగా ఉపాసిస్తున్నారు. మరికొంతమంది నన్నే వేరు వేరు రూపనామములతో కొలుచున్నారు. ఇంకా కొందరు జ్ఞానయజ్ఞమని ఆత్మయజ్ఞమని కూడా ఆయా రూపంలో ఉపాసిస్తున్నారు. ఎవరు ఎట్లు ఉపాసించినను, ఎవరు ఏ పేరు పెట్టినను పరమాత్ముడైనటువంటి నేను మాత్రమే దాన్ని అందుకొనుచున్నాను. నేను తప్ప మరెవ్వరూ లేరు. నేనే నానా రూపనామములతో ఆయా ఉపాసనా స్థానమును చేరుచున్నాను. ఇంతేకాదు, సర్వకర్మ ఫలమును ఫలప్రదాతయును సర్వమునకు అధిష్టానమును వేయేటికి ఉత్పత్తి స్థితి లయములు మూడింటికి స్థానమైన వాడను నేనే. ఎట్టి నాశనము లేని కారణమును నేనే అయి ఉన్నాను అన్నారు. అట్టి కారణ స్వరూపుడైనటువంటి నన్ను పొందుటే మోక్షము. అట్టి మోక్షప్రాప్తిని అనుభవించుటే జీవన్ముక్తి అందురు. కాన బావా, జీవన్ముక్తుడు కావలెనన్నా మోక్షమును పొందవలెనన్నా కొన్ని సాధనలు సల్పవలెను. సర్వసంగ పరిత్యాగులు కావలెను, అనగా దేహాభిమానమును నిర్మూలము చేసుకొనవలెను. జై సాయిరామ్. సమస్తలోకా సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.